ఇప్పుడు ఈ క్రియాయోగంలో ఉన్నటువంటి రహస్య క్రియ ఏంటి, కోర్ సబ్జెక్ట్ ఏంటి ఇందులో జరిగేది? ఎందుకంటే మనం ఎన్నో యోగ పద్ధతులు ఉన్నాయి, అన్ని సాధనలు ఉన్నాయి, ప్రాచీన కాలం నుంచి వస్తున్నాయి. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేక విధానం ఏంటి, రహస్య క్రియలు ఏంటి? కాబట్టి క్రియాయోగము, రహస్య క్రియలు అన్నటువంటి విషయం పైన కొన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ఈ క్రియాయోగం చేసేవాడిని క్రియావంతుడు అని పిలుస్తారు. క్రియావంతుడు అని. ఈ యోగాన్ని క్రియాయోగము అంటారు. ఇది Mahavatar Babaji గారు పెట్టినటువంటి పేరు. కాబట్టి ఇది మూడు వ్యవస్థల్లో ధ్యానం జరుగుతుంది. ఒకటి శరీరం, శరీర వ్యాయామము, శరీర దృఢత్వం ఉండాల్సిందే. ఇందులో ప్యూరిఫికేషన్, శరీర శుద్ధి ఉండాలి, బాహ్య శుద్ధి కాదు, అంతర్శుద్ధి ఉండాలి. తర్వాత ఓంకార శబ్దం ఉండాలి. ఈ మూడింటిని కలిపి చేసేటువంటి సాధననే క్రియాయోగం అంటాం. ఇందులోనే క్రియలు, దశలు, స్టెప్స్, మర్మాలు, టర్నింగ్లు, రహస్యాలన్నీ ఉంటాయి. అవన్నీ ఒకటొకటి ఏ దశలో ఆ దశలో అవన్నీ సాల్వ్ చేసుకుంటూ అధిగమిస్తూ ముందుకెళ్తూ చివరికి చేరేటువంటి స్థాయి మోక్షం. ఇందులో బాహ్యక్రియలు ఏవి ఉండవు. అదే క్రియాయోగానికి కర్మయోగానికి ఉన్నటువంటి పెద్ద డిఫరెన్స్. కర్మయోగంలో కర్మలు ఉంటాయి, కర్మలు చేసిన వాళ్ళకి కర్మ బంధం ఉంటుంది, పునర్జన్మ ఉంటుంది. క్రియాయోగంలో ఒట్టి ఒకటే ఫలితం ఏంటంటే మోక్షం. దానితో మిగతావన్నీ ఆ మార్గ మధ్యంలో వేరు వేరు పద్ధతులతో వచ్చేటువంటి ఫలితాలు, సిద్ధులు వస్తుంటాయి. చివరికి అల్టిమేట్గా మోక్షం. వేరే పద్ధతులు చేస్తున్న కొన్ని కొన్ని పద్ధతులు దానికి సంబంధించిన ఫలితాలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. మోక్షం అనేది ఉన్నత స్థాయి, అత్యంత ఉన్నతమైన స్థాయి చేరాలని Mahavatar Babaji గారి ప్రయోగం. ఇటువంటి ప్రయోగాలు చాలామంది చేస్తున్నారు. అప్పుడు చేశారు, ఇప్పుడు కూడా చేశారు. ఈ కాలంలో ఉదాహరణకి చూడండి, రమణ మహర్షి బోధన, మాస్టర్ సివివి గారి యోగ విద్య, ఇవన్నీ మోక్ష మార్గాలే. కానీ ప్రయోగాలు చేశారు, చేస్తున్నారు, ఫలితాలు పొందారు. కానీ ఎవరో ఒకరో ఇద్దరు మాత్రమే ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి క్రియాయోగంలో కర్మయోగంలో రెండిట్లో ఏదో విధంగా కర్మ ఉంటుంది. క్రియాయోగంలో కర్మ ఉంటుంది, కర్మయోగంలో క్రియాయోగం ఉంటుంది. పోతే ఇప్పుడు క్రియాయోగానికి వచ్చినట్లయితే ఇందులో ఉండే మర్మాలేంటి, రహస్య విద్య ఏంటి, గోప్యంగా ఉండేటువంటి విద్య ఏది? ఇప్పుడు యోగం ఏదో, ధ్యానం ఏదో లక్షల మంది భారతదేశంలో ఈరోజు చేస్తున్నారు. మన బాహ్య ప్రపంచంలో అందరం చూస్తున్నాం ఆ క్రియలు ఎలా ఉన్నాయి, సాధనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ బాహ్యంగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు చూడండి, హఠయోగం ఉంది. సాధనలు యోగ ఆసనాలు వేస్తుంటారు, మనకు తెలుసు, కళ్ళకు కనిపిస్తున్నాయి అవి. అది క్రియాయోగం కాదు, క్రియాయోగ ధ్యానము కాదు. అదే మనం ఇంకా వేరు వేరు క్రియలు చేస్తుంటారు, షట్ క్రియలు చేస్తుంటారు, ముద్రలు చేస్తుంటారు, చూసారా, శరీర క్లీనింగ్ ప్రాసెస్ చేస్తుంటారు. ఇవన్నీ బాహ్యంగా మనకు కనిపిస్తుంటాయి.
అవన్నీ క్రియాయోగ సాధనలు కావు. అవన్నీ జనరల్ కర్మలు, వేరు వేరు యోగాలకు సంబంధించినవి, విధానాలకు సంబంధించినవి. క్రియా విధానం ప్రత్యేకమైనటువంటి విధానం ఏంటంటే ఇది ఒక సైకిక్, సైకలాజికల్, మానసిక సంబంధమైనటువంటి యోగ విద్య. సైకలాజికల్ మనిషి ఫీల్ అవుతాడనమాట. రెండోది ఫిజియలాజికల్గా ఉంటుంది. ఫిజియలాజికల్ మనకు మెడికల్ సైన్స్లో ఉంది ఫిజియలాజికల్ అని. శరీరం లోపల అంతరమున ఉన్నటువంటి అంగముల యొక్క క్రియా విధానాలు, అవి చేసే పనులు. ఇప్పుడు శ్వాస మనకు నాస రంధ్రంలో వరకు తెలుసు, లోపల ఏం చేస్తుందో మనకు తెలియదు. రక్తం లోపల ఎలా చేస్తుందో మనకు తెలియదు. ప్రాణశక్తి, జీవశక్తి శరీరంలో ఎలా ఉందో మనకు తెలియదు. వాటితో జరుగుతుంది. చక్రాలు అంటున్నాం, చక్రాలు ఎక్కడ ఉన్నాయి, దాని కర్తవ్యాలు ఏంటి, దాని రూపం ఏంటి మనకు తెలియదు. మూలాధారం నుంచి సహస్రారం వరకు ప్రయాణం చేయాలా అంటున్నాం, ఎట్లా చేయాలి? కళ్ళ కనపడవు, సాధన ఉండదు, దానికి ఒక నిచ్చెన ఉండదు. మరి జీవుడు ఎవడు, జీవుడు ఎలా ప్రయాణింప చేయాలి? ఇవన్నీ సూక్ష్మస్థితులు శరీర అంతరంలో జరుగుతూ ఉంటాయి. అది ఫిజియలాజికల్ ఫంక్షన్ అన్నమాట ఈ యోగం. ఇంకొకటి ఏంటంటే మనకు శరీరంలో బ్లడ్, రక్తం ఉంటుంది. అంటే క్రియాయోగం ఎక్కువ రక్తంలో జరుగుతూ ఉంటుంది, రక్తక్రియ అన్నమాట ఇది. కాబట్టి బ్లడ్లో మనకి ఏముంటాయి? రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, తర్వాత మనకు ప్లాస్మా ఉంటుంది, ప్లేట్లెట్స్ ఉంటాయి, ఇట్లా రకరకాల పదార్థాలు ఉంటాయి. అదే మన బ్లడ్లో మనకు ఆక్సిజన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఆక్సిజన్ ప్రాణవాయువు, అది మంచిదే, శరీరానికి ఉపయోగమే, ఎంతైనా మనం పీల్చుకోవచ్చు. కానీ కార్బన్ డైఆక్సైడ్ ఉంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ చాలా ప్రమాదం శరీరానికి. అది శరీరంలో ఎక్కువ ఉండకూడదు. ఎందుకంటే ఆ carbon dioxide heat trapping green house gas, green house సంబంధించినటువంటి గ్యాస్ అన్నమాట. పొగ, మంచు, కాలుష్యంతో కూడినటువంటి ఎన్విరాన్మెంటు, ఇవన్నీ శరీరంలోకి పోతుంటాయి. ఇవన్నీ మన కార్బన్ డైఆక్సైడ్ అంటాం. ఇది కూడా బ్లడ్లోనే ఉంటుంది. కాబట్టి క్రియాయోగం యొక్క సాధన ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ను డీకార్బనైజ్ చేయాలి, కార్బన్ను డీకార్బన్ చేయాలి. ఎంత గొప్ప విద్యను మీరు ఆలోచన చేయండి. శరీరం రక్తంలో జరుగుతుండదు. మనం శరీరం నుంచి రక్తం బయటకు వస్తే కానీ మన రక్తం ఎట్టు ఉండదో తెలియదు. అటువంటిది ఈ రక్తంలో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని డీకార్బనైజ్ చేయాలి, దాన్ని ఎలిమినేట్ చేయాలి. ఎందుకంటే ఇది శరీరానికి ప్రమాదకరం, ధ్యానానికి ప్రమాదకరం. శరీరంలో ఉండే మర్మాలు కానీ, క్లూస్ కానీ, దైవతత్వాలు కానీ, దైవశక్తులు కానీ పని చేయవు. మనిషి గిడ్డినెస్ వస్తుంది, అలసిపోతాడు, అలసి కింద పడిపోతాడు, ఆరోగ్యం సరిగా ఉండదు. దాని యొక్క ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. ధ్యానము యోగులు ఉన్న ముఖ్యంగా ఇటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఉన్నటువంటి వాతావరణం పనికిరాదు. ఓపెన్ మంచి వాతావరణం ఎన్విరాన్మెంట్లో ఈ క్రియాయోగం సాగాలి.
ముఖ్యంగా దట్టమైనటువంటి సిటీలు, నగరాలు, అక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుంది అట్మాస్ఫియర్లో. ఆ గాలి మనం పీల్చుకుంటుంటాం, శరీరం అంతా కల్మషమైపోయి ఉంటుంది, విషవాయువులతో నిండి, విష పదార్థాలతో నిండి ఉంటుంది బ్లడ్. వాటిని తొలగించడమే, డీకార్బనైజ్ చేయడమే, అదే పెద్ద ప్రాసెస్ అన్నమాట. రహస్యమైనటువంటి క్రియ అదే. అందుకే ఈ యోగం చేసేటువంటి సాధకులలో వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి చూడండి, ABCD అని మనం అంటుంటాం. వాళ్ళ బ్లడ్ గ్రూప్ కూడా మార్చుకోవచ్చట. ఈ క్రియాయోగంలో అంత పెద్ద పెద్ద రహస్యం ఉంది. ఆ కాలంలో, పూర్వకాలంలో దీన్ని చేశారట కొద్దిమంది. బ్లడ్ గ్రూపులు కూడా వాళ్ళు మారిపోయాయట. మన రికార్డ్స్, ఎవిడెన్స్ ఉన్నాయి. దాన్ని అట్లా మార్చేయాలి. కాబట్టి ఈ డీకార్బనైజ్ చేసిన సమయంలో మనము ఎక్కువ ఆక్సిజన్ బాడీలోకి పీల్చుకోవాలి. ఎక్కువ ఆక్సిజన్ బాడీలోకి పోయినట్లయితే ఈ ఆక్సిజన్లో ఉన్నటువంటి ఆటమ్స్ నూతన జీవశక్తిని, ప్రాణశక్తిని తయారు చేస్తుంది. ఆ నూతన ప్రాణశక్తి, జీవశక్తి మనకు కావాల్సింది. ఈ ప్రాణశక్తి, జీవశక్తి కార్బన్ డైఆక్సైడ్లో ఉండదు, ఆక్సిజన్లోనే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవాలి, ప్యూర్ ఆక్సిజన్. మంచి వాతావరణం ఉండేటువంటి ప్లేస్లో మంచి గాలి ఉంటుంది, అటువంటిది పీల్చుకోవాలి. కాబట్టి అవన్నీ అదనపు జీవశక్తిని, ప్రాణశక్తిని ఇస్తుంది. ఈ అదనపు జీవశక్తి, ప్రాణశక్తి ఏం చేస్తుందంటే మన బ్రెయిన్ను, తర్వాత స్పైనల్ అంటే వెన్నెముకకు, ఈ వెన్నెముకకు అధికమైనటువంటి ప్రాణశక్తి లభిస్తుంది. ప్రాణశక్తి మన శరీరంలో ఎక్కువ ఉండాలి. కాబట్టి బ్రెయిన్కు పోవాలా, వెన్నెముకకు పోవాలి, వెన్నెముక లోపల ఉండేటువంటి అవయవాలకు పోవాలి, సుషుమ్నా నాడి లెవెల్కి పోవాలి. అంత క్రిటికల్గా ఉంటుందన్నమాట. అంటే ప్రాణవాయు, కార్బన్ డైఆక్సైడ్ అంటే బొగ్గు పులుసు వాయు, ఈ రెండు న్యూట్రలైజ్ అయిపోవాలి. కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్, ఆక్సిజన్లో కార్బన్ డైఆక్సైడ్ రెండు నిరోధించాలి, ఒక చోట న్యూట్రలైజ్ చేయాలి. న్యూట్రలైజ్ అంటే తటస్థీకరించాలి రెండింటిని. ఈ రెండు వాయువులు పనిచేయకూడదు. ఇప్పుడు మన ప్రాణాయామంలో ఏం చేస్తుంటాము? ముందు గాలి పీల్చుకుంటాం, పూరకం చేస్తాం, తర్వాత కుంభకం చేస్తాం నిమిషం 2 నిమిషాలు, మళ్ళీ గాలిని వదిలేస్తాం. అది ప్రాణాయామంలో జరిగేటువంటి క్రియ. ఈ ప్రాణాయామం కంటే ఉన్నతమైనది ఏంటంటే మనం కుంభకం చేయం. కుంభకం చేస్తే ఏమవుతుంది? కుంభకం యొక్క ప్రధాన విధానం ఏంటి? పీల్చుకొని కొద్దిసేపు మళ్ళీ వేరే గాలిని, కొత్త గాలిని పీల్చుకోకూడదు. పీల్చిన గాలి అట్లే కొద్దిసేపు శరీరంలో కుంభకం చేసి బంధించి కూర్చుంటాం. మళ్ళీ 1 మినిట్ 2 మినిట్ తర్వాత వాళ్ళ యొక్క సాధనా శక్తిని బట్టి వదిలేస్తాం. అంటే మనం ఆక్సిజన్ ఆ సమయంలో పీల్చుకోవడం లేదు. ఎంత సమయం నువ్వు ఆక్సిజన్ ప్రాణవాయువును పీల్చుకోవడం లేదో అంత సమయము, అంత మందము నీ శరీరంలో ప్రాణశక్తి, జీవశక్తి తగ్గిపోయినట్లు. ప్రాణాయామే, క్రియాయోగం కూడా ప్రాణాయామమే. దానిలో కొద్ది మార్పులు, చేర్పులు, కూర్పులు ప్రవేశపెట్టాడనమాట బాబాజీ గారు.
కాబట్టి ఆ రెండింటిని స్తంభింపజేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి death, disease, decay and figure change అన్నవి ఉండవు. మనిషికి డెత్ ఉండదు. పూర్తిగా డెత్ ఉండదు కాదు, డెత్లెస్, ఫామ్లెస్, బాడీలెస్, ఈదరిక్ శరీరంగా మారిపోతుంది అనమాట. బాబాజీ గారు ఈదరిక్ బాడీలో ఉన్నారనే కదా ఇప్పుడు మనంతా ప్రచారం. సూక్ష్మస్థితిలో ఉన్నాడు, శరీరం లేదు, ఫామ్లెస్, ఫిగర్లెస్, బాడీలెస్ అంటున్నాం. కానీ ఉన్నాడు అని అంటే శరీరంలో ఉండేటువంటి పదార్థాలు, వాయువులు, ఈవెన్ మజిల్స్, కండర అన్నీ కరిగిపోతాయి అన్నమాట. కేవలం ప్రాణశక్తి మాత్రమే శరీరంలో ఉంటుంది. మనకు కావాల్సిందే ప్రాణం. శరీరం అంతా ప్రాణంతో నిండిపోయి ఉండాలి. ప్రతి అణువు నిండా ప్రాణం ఉండాలి. అణువులు చనిపోకూడదు. దాంట్లో కార్బన్ డైఆక్సైడ్ కూడా ఉంటుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోవాలి. దాని నిండా ఫుల్గా ఆక్సిజన్ నింపాలి. ఎన్ని అణువులు ఉన్నాయో అన్ని అణువుల నిండా ఫుల్ ఆక్సిజన్ ఉండాలి. ప్రాణశక్తి, జీవశక్తి ఉండాలి. అప్పుడు మనిషి దీర్ఘకాలం ఉంటాడు. తేజస్సు వస్తుంది, ప్రకాశం వస్తుంది. Mahavatar Babaji స్టేజ్కి రీచ్ కావాలంటే మన శరీరంలో ఎన్నో కొన్ని కోట్ల అణువులు ఉంటాయి, కణాలు ఉంటాయి. ఆ కణముల నిండా ఫుల్ ఆక్సిజన్తో నింపాలి. కార్బన్ డైఆక్సైడ్ తగ్గించాలి, ఉన్నదాన్ని తొలగించాలి. చూడండి, బ్లడ్లో జరుగుతుంది ఇది. ఏదో సైంటిస్టులు, డాక్టర్లు ల్యాబొరేటరీలో చేసే పని ఇది. Mahavatar Babaji గారు ఆ క్రియను, మర్మాన్ని కనుక్కొని శరీరాన్ని ప్రాణవంతం చేశాడు. దేవతలు వీళ్ళంతా ఎవరు? వాళ్ళలో కార్బన్ డైఆక్సైడ్ ఉండదు శరీరంలో. అంత ప్రాణశక్తి, జీవశక్తి, ప్రాణం ఎక్కువ ఉంటుంది వాళ్ళ శరీరంలో. మన ప్రాణం తక్కువ ఉంటుంది. ప్రాణం తక్కువ ఉంది కాబట్టి మనకి అనేకమైనటువంటి రోగాలు. అంతేకాకుండా మనం పీల్చుకున్నటువంటి ప్రాణశక్తి, ఆక్సిజన్ వాయువు ఏదుందో అది శరీరం అంతా ప్రవహించాలి. 100 కేంద్రాలు, 100 సెంటర్స్ ఉంటాయి. ఈ 100 సెంటర్స్ ద్వారా మనం పీల్చినటువంటి గాలి అంతా పంపిణీ కావాలి శరీరం అంతా. అది బాడీ అంతకదే చేస్తుంది ఆ క్రియా విధానం. కానీ ప్రస్తుతం మన శరీర వ్యవస్థ ఏంటంటే ఈ ప్రాణవాయు, ప్రాణశక్తి ఈ 100 కేంద్రాల ద్వారా పంపిణీ జరగడం లేదు. 100 కేంద్రాలు పనిచేయడం లేదు. కేవలం 64 భాగాలు మాత్రమే, 64 కేంద్రాలు మాత్రమే శరీరంలో పనిచేస్తున్నాయి. ఈ 64 కేంద్రాల ద్వారానే ఈ ప్రాణము, ప్రాణవాయువు, జీవశక్తి ప్రసారం అవుతూ ఉంది. అందుకే మనకు ఏదో పార్టులో శరీరంలో ఏదో ఒక సెంటర్లో మనకు అనారోగ్య స్థితి వస్తుంది. అక్కడ ప్రాణశక్తి తక్కువ ఉంది, అక్కడ ప్రాణశక్తి లేదు. కాబట్టి క్రియా విధానంలో ఏంటంటే ఈ ప్రాణశక్తిని పెంపొందించుకోవాలి. పెంపొందించుకొని నిల్వ ఉన్నటువంటి ప్రాణశక్తిని శరీరం అంతా సమానంగా పంపిణీ కావాలి. అప్పుడే నీకు మరణం ఉండదు. ప్రాణశక్తి తగ్గిపోయే కొద్దీ చివరికి మరణమే. మరణం అంటే ఏంటి? ప్రాణం లేదని అర్థం. మనలో ప్రాణం ఉంది, శవంలో ప్రాణం లేదు.
కాబట్టి అట్లా మార్పు చేసుకుంటూ పోయాలి. డెత్ ఉండదు, డికే ఉండదు, డిసీజ్ ఉండదు, ఫిగర్లెస్ ఉండదు, మరణం ఉండదు, డికే శరీరం పతనము కాదు, ఫిగర్ చేంజ్ నీ శరీరంలో ఏమాదిరి మార్పులు ఉండవు, ఎప్పుడు కళ తేజవంతంగా ఉంటుంది, శరీరం నశించదు, ముసలితనం రాదు, వృద్ధాప్యం పైన పడినట్లు ఉండదు. కాబట్టి మరణించిన తర్వాత ఎప్పుడు వాని శరీరం ఎప్పుడూ ప్రకాశవంతంగా తేజవంతంగా ఉంటుంది. ఎందుకు? ఆ ప్రాణశక్తి వల్ల. కాబట్టి అదే మరి బ్లడ్లో కానీ, బ్లడ్లో నుండి సెల్స్లో కానీ జీవశక్తి ప్రాణశక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ క్రియలను ఏం జరుగుతుంది? ఫస్ట్ బాడీ ప్యూరిఫికేషన్ జరుగుతుంది, శుద్ధి జరుగుతుంది. ఈ శుద్ధి జరిగిన తర్వాతనే మనకు కాన్షియస్నెస్ వస్తుంది. చూడండి దశలు ఎలా ఉంటాయి. యోగముని కళ్ళు మూసుకుని కూర్చుంటే మనకు పెద్ద పెద్ద సిద్ధులు శక్తులు వస్తాయి అనుకుంటున్నాం. కాదు, మనం క్రియ జరపాలి, శరీరంలో మార్పులు తీసుకురావాలి, లాట్ ఆఫ్ వర్క్ శరీరంలో జరగాలి ధ్యానంలో కూర్చున్నప్పుడు. బాహ్యంగా కాదు, లేదా గంటలు లెక్క కూడా మనకు సమానం కాదు. 1 hour, 2 hours, 3 hours అని కాదు, ఎంత చేసామనేది కాదు, ఎంత వర్క్ లోపల ఏం చేసామన్నది ఇంపార్టెంట్. ఎన్ని క్రియలు చేసావు, క్రియలలో వల్ల వచ్చిన మార్పు ఏంటి, ఇవన్నీ గ్రహించాలి. తర్వాత ఫిగర్లెస్, ఫిగర్ పైన మార్పు రాదు. ఫస్ట్ శుద్ధి జరుగుతుంది, సెకండ్ కాన్షియస్నెస్. కాన్షియస్నెస్ అంటే జాగ్రత్తావస్థ అని మనం అనుకుంటుంటాం. జాగ్రత్తావస్థ కాదు, కాన్షియస్నెస్ అంటే చైతన్య స్థితి అని. పరిమిత చైతన్య స్థితి నుంచి ఇప్పుడు మనకు పరిమిత ప్రజ్ఞనే ఉంది మానవునికి. ఈ పరిమిత చైతన్య స్థితి నుంచి శుద్ధ అంటే అశుద్ధమైన చైతన్య స్థితి నుంచి శుద్ధ చైతన్యానికి వెళ్తాం. శుద్ధ చైతన్యం అంటే శుద్ధ మనస్సు అని, అంటే విశ్వ చైతన్యంలో కలిసిపోతాడనమాట మనిషి. తర్వాత మూడో దశలో మనకు ప్యూర్ స్పిరిచువలైజేషన్. స్పిరిచువలైజేషన్ అంటే ఆధ్యాత్మికత, ఆత్మలో లీనం కావడం. ఆధ్యాత్మికం అంటే వేరు, మతం అంటే వేరు. ఆ అంటే ఆత్మ, ధ్యా అంటే ధ్యాసము, ధ్యాసం అంటే మననము, చింతన. ఇందులో ప్రధానమైనటువంటి స్టెప్ ఏంటంటే ఆత్మజ్ఞానమే. ఆత్మనే ప్రధానమైనటువంటి అంశం. అందుకే ధ్యానం చేసేప్పుడు మనం ఏం చేయాలంటే ధ్యాసం చేయాలి. ధ్యాసం ప్రధానం. ధ్యాసం అంటే చింతన మనన. దేనికి ఆ చింతన మనన అంటే ఆత్మచింతన, ఆత్మమననము. ఈ శరీరం అంతా ఆత్మతోనే తయారైంది. ఆత్మ యొక్క నియంత్రణలోనే ఈ శరీరం పనిచేస్తూ ఉంది. ఆత్మతోనే మన క్రియాయోగం నడిచేది, ఆత్మతోనే మనకు సిద్ధులు లభించేది. ఈ ఆత్మనే మొత్తానికి శరీరానికి అంత కంట్రోలర్, సూపర్వైజర్. ఆత్మ యొక్క అనుమతి లేనిది ఏ క్రియ శరీరము జరగదు, ఏ ఆధ్యాత్మిక క్రియ జరగదు, ఏ యోగము జరగదు. ఆత్మే ప్రధానమైనటువంటి కేంద్రం. కాబట్టి ఆ ధ్యాసం అన్నది ఆత్మపైన జరగాలి. ఆత్మైక్యము, జీవాత్మ పరమాత్మల చివరకు ఐక్యమైపోతాడు. దీన్ని మనం జీవ బ్రహ్మైక్య రాజయోగము అంటాం, శివైక్యము, జీవేశ్వరుల కలయిక అంటాం. ఆ స్థితికి చేరుస్తుందన్నమాట క్రియాయోగం. కాబట్టి ఈ విధంగా మనము ప్యూర్ స్పిరిచువలైజేషన్కు రావాలి. శరీర శుద్ధత్వం ముందు శుద్ధి చేసుకోవాలి, బాహ్య శుద్ధి కాదు అంతర్శుద్ధి. తర్వాత బాడీ స్టెబిలైజేషన్ ఉండాలి.
తర్వాత కాన్షియస్నెస్ స్టేజ్కి పోవాలి. తర్వాత ప్యూర్ స్పిరిచువలైజేషన్, ఆత్మ చైతన్యము, సెల్ఫ్ రియలైజేషన్, సోల్ రియలైజేషన్, ఐక్యం కావడం, యూనిటీ అంటాం, యునైట్. యోగం అంటే కలయిక అని, యునైట్ అయిపోవాలి, జీవాత్మ పరమాత్మనుడు కలవాలి. ఈ క్రియా విధానం జరుగుతుంటూ వస్తుంది. ఈ క్రియా యోగానికి మూలం ఎక్కడి నుంచి వస్తుందంటే మూడు ఉన్నాయి. ఒకటి బ్రీత్, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. రెండవది బ్రెయిన్, మెదడు. మూడవది స్పైన్, వెన్నెముక. ఈ మూడింటి నుంచి ఉద్భవించిందే ఈ క్రియాయోగం. అంటే ఈ బ్రీత్, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అన్నది కనెక్ట్స్. ఇది దేనికి సంబంధం ఏర్పడుతుందంటే సోల్, ఆత్మతో సంబంధం ఏర్పడుతుంది ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో. దాన్ని క్రియా ప్రాణాయామం అంటాం. ప్రాణాయామే అది, పతాంజలి మహర్షి చెప్పిందే. వీళ్ళు క్రియాయోగంలో క్రియా ప్రాణాయామం అని పెట్టుకున్నారు, వాళ్ళ యోగం కాబట్టి. ప్రాణాయామం ఒకటే, దాన్ని రచించింది కూడా మనకు పతాంజలి, చాలా పురాతనమైనటువంటి సబ్జెక్టే. కాబట్టి అది సోల్ కనెక్ట్ చేస్తుంది, మైండ్ కనెక్ట్ చేస్తుంది, దానికి సంబంధం ఉంటుందన్నమాట. అదే మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే సెన్సరీ ఆర్గాన్స్, బాడీలో సెన్సరీ ఆర్గాన్స్ ఉంటాయి. ఈ సెన్సరీ ఆర్గాన్స్కి తర్వాత మైండ్కు కనెక్ట్ చేస్తుంది. చూడండి, ఎంతో రహస్యమైనటువంటి శక్తులు కేంద్రాలు శరీరంలో ఉన్నాయి. వాటిని టచ్ చేయాలని చేసే సాధన. నువ్వు ధ్యానంలో కూర్చుంటావంటే నీ యొక్క క్రియా విధానము అందులో జరుగుతుండాలి. ఉచ్ఛ్వాస నిశ్వాస లోపల జరిగేటువంటి కార్యక్రమం. స్పైనల్లో ఏం జరుగుతుంది, చక్రాల్లో ఏం జరుగుతుంది, శ్వాసలో ఏం జరుగుతుంది, ప్రాణశక్తి జీవశక్తి తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ఇవన్నీ గమనించుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ పోవాలి. తర్వాత ఫైనల్ వచ్చేది స్పైనల్. స్పైనల్ కార్డ్ ఏమవుతుంది, ఈ సెన్సరీ ఆర్గాన్స్, తర్వాత బ్రెయిన్కు ఉండే లోయర్ పోర్షన్. బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది, ఈ కపాలం లోపల మధ్యలో ఉంటుంది. దాని కింద మెడుల్లా ఆబ్లాగట్టానికి మనకు నరాలని మొదలవుతాయి, అక్కడ టచ్ అవుతుంది అన్నమాట పోయి. కాబట్టి మనం చేసేటువంటి సాధన ఆ మైండ్ కింది భాగం, మైండ్ లోపలికి పోలేము, కింది భాగంలో ఉండే నరాలకు టచ్ కావాలి. అంత రహస్యంగా శరీరం లోపల చేరుతుంది. అందుకే దీనికి క్రియా విధానం అని పేరు. కాబట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్లనే ఈ క్రియా విధానం జరుగుతుంది. ఇది ప్రాణాయామే కానీ వేరు కాదు. దీన్ని క్రియాయోగంలో వీళ్ళు క్రియా ప్రాణాయామం అని పెట్టారు. వాళ్ళ సొంతం కాదు, క్రియాయోగం వాళ్ళు ప్రాచీనమైనటువంటి ఆ ప్రాణాయామ విద్యను దత్తత తీసుకున్నారు. దాన్ని యోగంలో ఉపయోగించుకుంటున్నారు అంతే. అదేం ప్రత్యేకమైన యోగ విధానం కాదు క్రియాయోగం, పాతకాలం పద్ధతే. ఈ కొద్దిగా మార్పులు చేర్పులతో తన ధ్యేయాలు ఏంటో సాధించుకోవడానికి ప్రత్యేకంగా తన సాధన తాను చేసుకున్నాడు. యోగం అనేది కామన్ వర్డే, కానీ ప్రతి ఒక్క వ్యక్తి కానీ ఋషి కానీ యోగులోని ఆ కాలంలో ధ్యానులు కానీ వాళ్ళ ధ్యేయం ఏంటి, జీవితంలో ఏం సాధించాలి, దానికి తగినట్లు ప్రాచీన యోగ పద్ధతులన్నీ ఉన్నాయి. వాటి కొద్దిగా మార్పులు కూర్పులు చేసుకుంటూ తమ ధ్యేయాలను వాళ్ళు సాధించుకున్నారు అంతే. అదే మార్గంలోనే బాబా అవతార్ గారు ఏం చేశారంటే కొన్ని మార్పులు కూర్పులు చేసుకుంటూ ప్రాచీన ధ్యాన పద్ధతులు యోగ పద్ధతులు తీసుకొని ఈ క్రియాయోగమును రూపొందించాడు.
అట్లా జరుపుకుంటూ వచ్చిందనమాట క్రియ. ఈ క్రియా విధాన రహస్యాలు కేవలం క్రియాయోగమయ్యే కావు, Mahavatar Babaji గారు రూపొందించేటి కావు. ఈ యోగ రహస్యాలన్నీ మనకు భగవద్గీతలో ఉన్నాయి. మీరు కూడా భగవద్గీత చదవండి, 4వ అధ్యాయం చదవండి, 29వ అధ్యాయ శ్లోకం చూడండి. ఇది జ్ఞానయోగం అనేటువంటి అధ్యాయం. దాంట్లో ఈ క్రియాయోగ రహస్యాలు ఉన్నాయి. క్రియాయోగం ఎలా జరుగుతుంది, ఇది క్రియాయోగం సంబంధించింది, మహావతార్ గారు బాబాజీ గారు పెట్టారు, ఇది ఆయన రూపొందించింది అనుకుంటున్నాం. ఇది చాలా ప్రాచీనమైనటువంటి యోగ విద్య, అంతరించిపోయింది అంతే. దీని రహస్యాలు మన కృష్ణుడు మళ్ళీ గుర్తు చేశాడు ఒమారు. ఇది గీతలో ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్లన్నీ గీతలో ఉన్నాయి, ఆ శ్లోకంలో ఉన్నాయి. అదే మాది ఇంకొక శ్లోకం కూడా ఉంది మనకు 5వ అధ్యాయంలో 28, 29 శ్లోకాలలో. అక్కడేముందంటే ఈ క్రియా విధానం ఇంకా లోపల పోయి ఏమి జరుగుతుందో అనేది కూడా చెప్పి ఉన్నాడు. కర్మ సన్యాస యోగము అనేటువంటి అధ్యాయంలో కూడా కొన్ని రహస్యం 2 శ్లోకాలలో ఈ రహస్యం చెప్పాడు. ఇవన్నీ క్రియాయోగంలోని అంతర్భాగాలే, క్రియాయోగంలో జరిగేటువంటి క్రియలే. ఇవన్నీ గ్రంథాలలో శాస్త్రాలలో ఉన్నాయి, కానీ మరుగున పడి ఉన్నాయి. మనం వాటిని బయటికి తీయడం లేదు, సాధన చేయడం లేదు. మనం ధ్యానం అంటూనే, యోగం అంటూనే ఆసనాలు వేయడము, లేదా కళ్ళు మూసుకొని కూర్చోవడము, లేకపోతే ప్రాణాయామం చేయడము, ఇంకా ఏదో రకరకాల క్రియలు చేయడము, ఇవి చేస్తున్నాం. ఇవన్నీ బాహ్య క్రియలు, భౌతిక క్రియలు, దైవ సాధనలు కావు. ఒక ఫ్యాషన్ అయిపోయిందనమాట ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి చేయాలని, కానీ ఫలితాలు సాధించిన వాళ్ళు ఎవరు లేరు. ఒక షో మాదిరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏ పద్ధతిగానే ఏదైనా సరే అది శరీరం లోపల జరగాలి, ఫలితాలు లోపలనే ఉంటాయి. దాని ఫలితాలు కూడా లభించేది జీవునికే, నీకు కాదు. ధ్యానం చేస్తే నువ్వు ధ్యానం చేస్తావు అనుకుంటున్నావు, నువ్వు ధ్యానం చేయడం లేదు. ధ్యానం చేసేది జీవుడు, దాని ఫలితాలు జీవునికే, మనకు కాదు. అది కూడా మనం పొరపాటుగా అనుకుంటున్నాం, నేను చేశాను, నేను చేస్తున్నాను, నేను ఇది సాధించాను. నువ్వు సాధించేది ఏమీ లేదు. భౌతిక అంగాలతో చేసేటువంటి క్రియా విధానాలు కావు, సూక్ష్మ స్థితులతో చేసేటువంటి క్రియా విధానాలు ఇవి. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ప్రాణము, కుండలిని, ప్రాణశక్తి, జీవశక్తి, ప్రాణవాయువు, చూసారా, చక్రాలు, ఇట్లన్నీ మూల స్థితిలో సూక్ష్మ స్థితిలో జరుగుతుంది ధ్యానం అన్న సాధన. వాటిల్లో కేంద్రీకరించి నువ్వు చేయడమే క్రియాయోగం. ఇవన్నీ పాతకాల యోగ పద్ధతులే, ఇందులో కూడా ధ్యానం ఉంది, కానీ ధ్యానం చేసే పద్ధతులు మనము తప్పుదారిపోతున్నాం. కాబట్టి ఇది ఆ ప్రాణాయామానికి సంబంధించిందే. ఇందులో 3 క్రియలు ఉంటాయి. ఇంతవరకు మీకు చెప్పాను. పూరకం గాలి పీల్చడము, కుంభకము, మళ్ళీ రేచకం వదిలేయటం. ఇందులో 2 వాయువులు ఉంటాయి. ఒకటి ఆక్సిజన్ ప్రాణవాయువు, రెండోది కార్బన్ డైఆక్సైడ్.
ఈ కార్బన్ డైఆక్సైడ్ని మనము బొగ్గు పులుసు వాయువు అంటాం. ఈ రెండింటికే ప్రధానమైనది. రెండు శ్వాసల్లో జరుగుతూ ఉంటుంది. వీటిని బంధించాలి మనం. అదే ప్రాణాయామంలో మనం ఏం చేస్తామంటే కుంభకం చేస్తాం. అంటే కొంచెం పీల్చి బంద్ చేసి మళ్ళీ కొద్దిసేపు తర్వాత వదిలేసి కొత్తది పీల్చుకుంటాం. క్రియాయోగంలో అట్లా జరగదు. క్రియాయోగం ఉద్దేశం ఏంటంటే ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోవాలి. బయట నుంచి వచ్చేటువంటి ప్యూర్ శుద్ధమైనటువంటి ప్రాణశక్తి, జీవశక్తి శరీరంలోకి పోవాలి. అదే ప్రాణాయానికి క్రియాయోగానికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ కనుక్కోవాలి. ప్రాణాయామం చేసినవాడు క్రియాయోగం చేయడం లేదు, క్రియాయోగం చేసేవాడు ప్రాణాయామం చేయడం లేదు. దీనివల్ల గ్యాప్ ఏర్పడింది. నాలెడ్జ్లో పరిపక్వత లేదు. మిడిమిడి జ్ఞానంతో మనం చేస్తున్నాం. ఒక మారు ప్రమాదం కూడా, మన ఫలితాలు ఏమి లభించవు. గొప్పగా ప్రమాదం లేకపోయినా ఫలితాలు మనకి ఏమి లభించవు. ఏదో మన తృప్తికి, బాహ్య ప్రపంచానికి, లోకం కొరకు చేసుకున్నట్టు ఉంటుంది ఇది. అట్లా ఎప్పటికీ జరగదన్నమాట. కాబట్టి ఒకటి ప్రాణాయామం, ఒకటి అపానవాయువు. మన యోగశాస్త్రంలో అపానవాయువు అంటాము, కార్బన్ డైఆక్సైడ్, అదే బొగ్గు పులుసు వాయువు. కాబట్టి ఈ రెండు వాయువుల యొక్క ప్రయాణాన్ని, గమనాన్ని మనము నిషేధించాలి, నిరోధించాలి, తటస్థీకరించాలి. అదే క్రియాయోగంలో ప్రధానమైనటువంటి కర్తవ్యం. గాలి పీల్చడం కాదు, ఎంత పీల్చావు, పీల్చిన గాలి ఎక్కడికి పోతుంది, మన కార్బన్ డైఆక్సైడ్ ఏమవుతుంది, లోపల నుంచి గాలి ఏమవుతుంది, ఈ రెండింటిని నిరోధించాలి, తటస్థీకరించాలి, న్యూట్రలైజ్ చేయాలి. కాబట్టి కొద్దిసేపు గాలి పీల్చకుండా మనం కుంభకం చేస్తే ఆ కాలానికి, ఆ సమయానికి, ఆ మందం కొద్దీ ప్రాణశక్తి శరీరంలోకి పోవడం లేదు. దానివల్ల మనకే నష్టము, దానిలో ప్రయోజనం ఏముండదు. అదే ప్రత్యేకత క్రియాయోగంలో. అసలు కార్బన్ డైఆక్సైడ్ని నశింపచేయాలి అంటే అపానవాయువును ప్రాణవాయువుతో నిరోధించాలి, ప్రాణవాయువుతో అపానవాయువును నిరోధించాలి. ఈ ప్రకారము ప్రాణవాయువును అపానవాయువుతో, అపానవాయువును ప్రాణవాయువుతో నిరోధించాలి. ఇది ఇందులో జరిగేటువంటి క్రియ. ఈ క్రియారహస్యాలు ఎవరికి బయట తెలియడం లేదు, వాటిపైన సాధన చేయడం లేదు. అందరి మధ్య ఆసనాలు వేయడమో, లేకపోతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పీల్చడమో, లేదా మరొక కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రాణశక్తి పైన చేసేది ప్రాణాయామం. ప్రాణం ఎక్కడుంది? ప్రాణశక్తి ఏది? జీవుడు ప్రాణం అంటే ఏది? ప్రాణం, శరీరానికి ప్రాణం. ఆ ప్రాణం పైన చేసేది ప్రాణాయామం. క్రియాయోగము ఆ ప్రాణం పైన చేస్తుంది. ప్రాణం పరమాత్ముడు. జీవో బ్రహ్మ, ప్రాణో బ్రహ్మ, ప్రాణం బ్రహ్మ. పరమాత్మ రూపమే ప్రాణం. ఈ ప్రాణం ఎక్కడుంటుంది? జీవునిలో ఉంటుంది.
కాబట్టి ఆ ఒక ప్రాణాన్ని జీవాత్మ సంయోగం చేసుకొని జీవుడిగా తయారవుతాడు. కాబట్టి ప్రాణం అనేది పరమాత్ముడు. అంటే నువ్వు ధ్యానం చేస్తున్నావు పరమాత్మతో చేయాలి, ప్రాణంతో చేయాలి. ప్రాణమూలమైంది ఊపిరి. ప్రాణం అంటే ఊపిరి. కృష్ణుడు చెప్పాడు కదా గీతలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో మరణించేలోపు ఒక్క మారు నీ ఊపిరిని గురించి నువ్వు తెలుసుకో. ఆ ఊపిరి ఎవరు? పరమాత్ముడే. పరమాత్మ గురించి తెలుసుకోమంటున్నాడు. మనం గాలి పీలుస్తున్నాం, మనం పీలుస్తున్నాం అనుకుంటున్నాం, ఎప్పుడు మనం పీల్చడం లేదు. పీల్చే శక్తి శరీరంలో వేరుంది, ప్రాణశక్తి, అది పీలుస్తుంది. ఇది పైన ముక్కొట్టి ఆకారమే నాసికారంధ్రాలు. ఈ నుంచి గాలి పోతుందంతే, ముక్కు పీల్చడం లేదు. నువ్వు ఎప్పుడు గాలి పీల్చుతున్నావు అనుకున్నావా? గాలి పీల్చాలని అనుకున్నావా? నిద్రలో గాలి పీలుస్తున్నావా? ఎప్పుడు మనం అనుకోవడం లేదు. కానీ ఎప్పుడు ఆటోమేటిక్ జరుగుతూనే ఉంటుంది 24 గంటలు. మరి ఎవరో గాలి పీలుస్తున్నారు? జీవుడు. జీవుడు ఏ శక్తితో పీలుస్తున్నాడు? ప్రాణశక్తితో పీలుస్తున్నాడు. జీవుల్లో ప్రాణం ఉంది కాబట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు 24 గంటలు జరుగుతూనే ఉంటాయి. ఆ ప్రాణం పైన మనం కేంద్రీకరించాలి. కాబట్టి అపానవాయువుతో ప్రాణవాయువును బంధించినట్లయితే, తటస్థీకరించినట్లయితే, నిరోధించినట్లయితే దాన్ని ఒక హోమము అంటాం. చూడండి, ప్రాణాయామము అపానవాయువుతో, అపానవాయు ప్రాణవాయువుతో రెండింటిని నిరోధించాలి. అట్లా ఒక మారు నిరోధిస్తే దాన్ని మనము హోమము అంటాం. హోమం అంటే ఏమి? అగ్నిక్రియ. అగ్ని అంటే ఏమి? హోమం. యజ్ఞంలో మనం హోమం చేస్తాం, అగ్నిక్రియ. అగ్నిక్రియనే క్రియాయోగం, గుర్తుపెట్టుకోండి. అగ్నిక్రియనే క్రియాయోగం, క్రియాయోగమే అగ్నిక్రియ. అంటే అగ్నికి క్రియ ఏంటి? హోమంలో మనం అన్నీ సమర్పించుకుంటాం. చూసాం, హోమంలో అన్నీ వేసేస్తాం కదా, నిప్పులు అన్నీ కాలిపోతాయి అన్నమాట. అట్లాగే ఆ అగ్నిని ఉపయోగించుకొని ఏ కార్బన్ డైఆక్సైడ్ అయితే మన శరీరంలో ఉండకూడదో ఆ కార్బన్ను నశింపచేయాలి, కాల్చివేయాలి, దహనం చేయాలి. చూడండి ఎంత కఠినమైన విద్య చేశారు Mahavatar Babaji గారు. ఎంత ప్యూర్ సైంటిఫికే. కార్బన్ డైఆక్సైడ్ సైన్స్లో కూడా ఉంది, ఆక్సిజన్ సైన్స్లో కూడా ఉంది. కానీ యోగపరంగా, దైవపరంగా, దైవిక విద్యా విధానం ద్వారా శరీరం అంతరమున ఏముందో యోగులు కనిపెట్టారు ఆ రోజుల్లోనే. అదే సాంఖ్యయోగం. సాంఖ్యయోగాన్ని మీరు బాగా చదివినట్లయితే ఈ క్రియలన్నీ అందులో ఉన్నాయి. క్రియ ఎట్లా చేయాలి అని, క్రియ అంటే ఏమిటి? క్రియ అంటే పనేనే, అయితే అంతరంలో జరిగే పని, బాహ్యంలో జరిగే పని కర్మ. అదొక్కటే డిఫరెన్స్ అంతే. మీరు దాన్ని క్లియర్గా డేర్మార్క్ చేసేయాలి. కర్మ బాహ్యము, క్రియ అంతరము. ఇది బాహ్యంలో జరుగుతుంది, భౌతిక వస్తు పదార్థాలు జరుగుతుంది. క్రియ సూక్ష్మ స్థితులతో శరీరంలో జరుగుతుంది. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరింద్రియాలు, 10 రకాల ప్రాణాలు, ఇన్ని పద్ధతులు, ఇన్ని రకాల 96 తత్వాలు ఉంటాయి మా శరీరంలో. వాటితో జరుగుతుంటుంది ఈ క్రియా విధానం.
ఈ ప్రకారం మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.